హోంవర్క్ రాయిపో.
రాయా.
రాయకపోతే లక్ష్మీ టీచర్ ఫోన్ చేసి చెప్తా.
శ్రీలత టీచర్ చెప్.
శ్రీలత టీచర్ చెప్పన్నా? ఎందుకు, లక్ష్మీ టీచర్ చెప్పొద్దా?
చెప్పొద్దు.
చెప్తే ఏమంటది? కొడుతుందా? శ్రీలత టీచర్ అయితే ఏమంటది?
ఏమన్నదు.
ఏమన్నదా? అందుకే శ్రీలత టీచర్ చెప్పన్నా. జరా నేను శ్రీలత టీచర్ కూడా చెప్తా. శ్రీలత టీచర్, మా వర్షుని మీరు కూడా కొట్టండి అని చెప్తా.
అయితే నేను కొట్టకని చెప్తా కదా.
కొట్టకని చెప్తావా? ఎందుకు చెప్తావు? నీ మాట వింటుందా టీచర్ ఏమన్నా?
ఉంటుంది, శ్రీలత టీచర్ ఉంటుంది. మిగతా అందరూ, మిగతా పిల్లలు టీచర్ లత టీచర్ ఉంటుంది. నేను లత టీచర్కి ఇష్టం, మిగతా వాళ్ళు
మిగతా వాళ్ళు లక్ష్మీ టీచర్కి ఇష్టమా? లక్ష్మీ టీచర్కే నువ్వంటే ఇష్టం అంట.
మమ్మీ ఇంకా నిషా.
ఇంకా నువ్వా? మీరందరూ?
ఇంకా అంకిత్, యశ్వంత్, పృథ్విక్, హరీష్, అజిత్, ఇంకా
వీళ్ళందరూ ఎవరికి ఇష్టం?
రావేష్, ఇంకా అజిత్.
అదేరా, మీరందరూ ఎవరికి ఇష్టం?
టీచర్కి.
ఏ టీచర్కి?
లక్ష్మీ టీచర్కి, శ్రీలత టీచర్కి.
లక్ష్మీ టీచర్కి, శ్రీలత టీచర్కా? మరి నీకు ఏ టీచర్ ఇష్టం?
నాకు లక్ష్మీ టీచర్, శ్రీలత టీచర్ ఇష్టం.
మరి లక్ష్మీ టీచర్కి ఎందుకు ఫోన్ చేయొద్దంటున్నావు? శ్రీలత టీచర్కి ఎందుకు ఫోన్ చేయమంటున్నావు చెప్పు.
శ్రీలత టీచర్ కా? నాకు శ్రీలత టీచర్ ఇష్టం.
లక్ష్మీ టీచర్ కూడా ఇష్టం అన్నావు కదా.
నువ్వు కెమెరా పట్టు.
లక్ష్మీ టీచర్ కూడా ఇష్టమే కదా నీకు?
అవును.
మరి లక్ష్మీ టీచర్ ఫోన్ చేసి చెప్తా, వర్షన్ సాయి అస్సలు హోంవర్క్ చేస్తలే టీచర్, రేపు క్లాస్కి వచ్చినాక కొట్టండి గట్టిగా అని చెప్తా.
అతను నేను కొట్టకని చెప్తా కదా.
ఆ?
కొట్టకని చెప్తా కదా.
ఆ. చెప్తే వింటుందా? నీ మాట వింటుందా?
ఏంటది?
మీరు టీచర్ మాట వింటారా, టీచర్ మీ మాట వింటారా?
టీచర్ నా మాట వింటా, నేను టీచర్ మాట వింటా.
అబ్బా అబ్బా, ఏం బాండింగ్ ఉంది ఇద్దరికి, టీచర్కి నీకు కదా.
అవును, ఉంది.
అయితే నువ్వు సెకండ్ వచ్చినావా? మరి ఫస్ట్ ఎవరు వచ్చి?
Second, third, fifth.
నువ్వు 1 మార్కు కలరింగ్ తప్పు వేసినావంట, అందుకే తక్కువ పోయిందంట 1 మార్కు. వింటున్నావా?
వింటున్నా అమ్మ, ఒకసారి చూడు.
హోంవర్క్ రాయనా ఫస్ట్. నువ్వు ఇప్పుడు హోంవర్క్ రాయలే అనుకో, ఇప్పుడు టీచర్ చెప్తా. చేస్తున్నా. హలో, లక్ష్మీ టీచర్, వర్ష అస్సలు రాయట్లేదు హోంవర్క్, చెప్పిన వాడు అస్సలు వింటలేడు.
ఏ కెమెరా చూపి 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 చూపి.